హాయ్ హలో నమస్తే, నేను మీ Devisri Kanakadurga matching and fabrics. ఇవాళ వచ్చేసి మనం గాయత్రి నగర్లో ఉన్నామండి. Kanakadurga matching and fabrics Zudio opposite Gayatri Nagar third line అండి. ఇవాళ వచ్చేసి మన స్లబ్ కాటన్లో ప్రింటెడ్ అనేది చూద్దాం. సీక్వెన్స్ స్లబ్ కాటన్ వస్తుందండి. దీనికి మనకి రోజ్ ఫ్లవర్తో అనేది ఇచ్చాడు ప్రింటెడ్. ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ కూడా ఇస్తాడండి. ఇందులోనే మనకి కలంకారీ కూడా వస్తుంది. అక్కడక్కడ మనకి ప్రింటెడ్ అనేది చిన్న చిన్నగా ఇచ్చాడండి. సీక్వెన్స్ థ్రెడ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ స్టైల్లో ఇలా ఇచ్చాడండి కలంకారీ ప్రింట్. ఇది వచ్చేసి మనం బ్లౌజ్ కింద యూజ్ చేయొచ్చు, సైడ్ కట్ టాప్ కింద యూజ్ చేయొచ్చు, లెహంగా కింద కూడా మనం యూజ్ చేయొచ్చు అండి. ఇందులోనే హాఫ్ అండ్ హాఫ్ అనేది ఒక ప్రింటెడ్ ఇచ్చాడు మనకి. ఇందులో వచ్చేసరికి మనకి బిస్కెట్ కలర్ అనేది ఒకటి అవైలబుల్ ఉందండి. ఇందులో కూడా మనకి సీక్వెన్స్ అనేది ఇచ్చాడు. ఇది కూడా ప్రింటెడ్ అనేది మనకి నీట్గా ఇచ్చాడండి. దీన్ని కూడా మనం సైడ్ కట్ టాప్ కింద యూజ్ చేసుకొని దుప్పట్టా హెవీగా తీసుకున్నా కూడా మంచి పార్టీ వేర్ లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇందులో మనకి ఇది ఒక కలర్ వస్తుందండి. ఇది కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ అనేది వస్తుంది. దీనికైతే ప్రింట్ అనేది ఇలా ఇచ్చాడు. దీంట్లో ప్రింట్ కూడా చాలా నీట్గా అనేది ఇచ్చాడండి మనకి. నెక్స్ట్ ఇందులో మనకి పిచ్చివాల్ ప్రింట్ అనేది ఒకటి అవైలబుల్ ఉందండి. స్లబ్ కాటన్ వస్తుందండి. స్లబ్ కాటన్లో సీక్వెన్స్ విత్ పిచ్వాల్ ప్రింట్ తోటి వర్క్ అనేది ఇలా ఇచ్చాడు. సైడ్ కట్ టాప్ కుట్టించుకున్నా కూడా లుక్ అనేది గ్రాండ్ లుక్ వస్తుంది. మనం ఎలా అయినా దీన్ని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. సో ఇవాళ అయితే నేను ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాను. Gayatri Nagar third third line Zudio opposite అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది చేసుకోండి. Subscribe my channel please. Bye.